వేదవతి, చందు, ఇక వల్లి, ఇక ఫ్యామిలీ అందరూ కూడా భాగ్యం వాళ్ళ ఇంటికి వెళ్తారు. అల్లుడు కూతురు వాళ్ళకి హారతి ఇచ్చి లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అదంతా వేదవతికి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూర్చుంటూ ఉంటారు. ఇక భాగ్యం అయితే వల్లికి సైగ చేయడంతో తన చేతిలో ఉన్న కవర్ తీసుకుని భాగ్యం దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే, అమ్మాయి నేను చెప్పినట్టు నగలన్నీ తీసుకొచ్చేసావు కదే అని అంటూ ఉంటే, అవునమ్మాయి నువ్వు చెప్పినట్టు అన్నీ తీసుకొచ్చేసాను అని తన చేతిలో ఉన్న కవర్ అయితే నగల కవర్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇక నగలన్నీ చూస్తూ ఉంటుంది. చూడు, నేను నీ పెళ్ళి మాత్రం తిమ్మిని బొమ్మని చేసి నీ పెళ్ళి చేశాను. నువ్వు అక్కడ ఇవన్నీ జాగ్రత్తగా ఉండడం నీ బాధ్యతే. ఈ నగలన్నీ ఇక్కడ వదిలేసి ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా నువ్వు వెళ్ళిపోవాలి. ఇది ఎటువంటి అనుమానం వచ్చినా సరే కూలిపోయేది నీ జీవితము మాత్రమే. తర్వాత నేనేమీ చేయలేను. చాలా అతి కష్టం మీద నేను వాళ్ళకి పెళ్లి చేశాను. అది మాత్రం గుర్తెట్టుకో. ఎటుకెటైనా నీ కాపురం మాత్రం కూలిపోతుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ నగలు ఇక్కడే ఉండాలి. ఇక్కడే ఉంచి ఏదైనా ఏది చేస్తావో తెలియదు. వాళ్ళకి ఎవరికి అనుమానం రాకూడదు. నీ పెళ్లి విషయంలో మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి అనుమానం రాకూడదు అని భాగ్యం వల్లితో చెప్తూ ఉంటే, సరే అమ్మ అలాగనే అని అంటూ ఉంటుంది. ఒకసారిగా భాగ్యం అయితే ఎదురుగా ఉన్న ఇక ప్రేమను చూసి షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళ మాటలు వినిసింది ఏంటని వల్లి ఇక భాగ్యం ఇద్దరు కూడా షాక్ అయ్యి ప్రేమ వైపే చూస్తూ ఉంటే ప్రేమ మాత్రం చాలా సీరియస్గా ఇక భాగ్యం వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇది వినేసిందా ఏంటా అనేసి మనసులో ఒకరొకరు అనుకుంటూ ఉంటారు. శ్రీవల్లికి కూడా అక్కడ ప్రేమ వస్తుందని ఊహించక షాక్ అవుతూ ఉంటే వాళ్ళిద్దరు మాటలు విన్న ప్రేమ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇలా షాక్లోనే వాళ్ళిద్దరి వైపు చాలా అనుమానంగా చూస్తూ ఉంటే ఇక దొరికిపోయాం అన్నట్టు ఇక భాగ్యం వల్లి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఇది రోజు ప్రోమో.